Hi friends, welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే నేను సేమియా పాయసం చేయబోతున్నాను. వాటికి కావాల్సింది నేను చెప్తాను. మిల్క్, మిల్క్, ఇలేచి, జీడిపప్పు, బాదం, షుగర్ అండ్ కిస్మిస్ అండ్ సేమియా, నెయ్యి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేయాలి. ఇప్పుడు వేసేసుకోవాలి జీడిపప్పు. ఇప్పుడు ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే సే నెయ్యి వేసుకొని సేమియాని బ్రౌన్ కలర్ రావడానికి వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. వేగింది కదా, ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకున్నాం కదా, కొన్ని నీళ్ళు పోసుకోవాలి. పాలంతా మరిగాక షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగాయి కదా, ఇలాచీ పౌడర్ వేయాలి. వేసేసాక ఇప్పుడు కొంచెం షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. షుగర్ షుగర్ మొత్తం కరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి పాయసం ready. Like and share, కింద ఉన్న గంటను కొట్టేయండి. బాయ్.